నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
బాగున్నారా?
బాగున్నా. మీ డ్రెస్ బావుంది ఇవాళ.
Thank you. కొత్తది
<laughs>
కొత్తవి ఏంటంటే చాలా మందికి ఉంటుందేమో ఈ అలవాటు, కొన్ని వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే ఎవరైనా పెట్టిన వెంటనే ఒకవేళ నచ్చితే వేసేసుకోవాలి.
<laughs>
ఆ బాపతే.
కాంబినేషన్ బావుంది.
Yeah, thank you, thank you so very much. <laughs> Right, లగ్నాల వారీగా మీరు చెప్తూ ఉన్నారు ఏ ఏ లగ్న జాతకులు ఎలా ఉంటారు అనేది. లగ్నం అనేది డెఫినెట్ గా అదే ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది.
అవును.
చాలా మందికి ఈ విషయం మనం మీరు చెప్తూ ఉన్నారు, లగ్నం అనేది ఎలా చూసుకోవాలి అంటే అది ఎవరికి వారు చూసుకునేటటువంటి పరిస్థితి తెలియకపోవచ్చు.
అవును.
ఎవరైనా జ్యోతిషుల దగ్గరికి వెళ్తే ఆ చాట్ లో ఖచ్చితంగా లగ్నాన్ని మెన్షన్ చేసి ఉంటారు, if at all correct time ఉంటే అని మీరు కరెక్ట్ గా చెప్పి ఉన్నారు. అయినప్పటికీ అడుగుతున్నారు ఏంటి లగ్నం అంటే, ఏం చూసుకోవాలి, ఎలా చూసుకోవాలి అని. దీని గురించి ఒకసారి టూకీగా చెప్పండి. అలాగే ఆల్రెడీ మేష వృషభ లగ్నాల గురించి మాట్లాడుకున్నాం, మీకు ఇప్పుడు మిథున లగ్నం వీళ్ళు ఎలా ఉంటారు?
తప్పకుండా. సో, లగ్నాలు ఎందుకు చెప్పట్లేదు అంటే, చాలామంది కన్‌ఫ్యూజ్ అవుతుంటారు. వాళ్ళ రాశి నక్షత్రం అంటే చూసగానే ఓ నక్షత్రం ఇది అయితే పేరుతో కొంతమంది రాశులు చూసుకుంటుంటారు. సో, వీళ్ళకి కనెక్ట్ అవ్వదు లగ్నాలు. ఏదైతే నామరాశితో చేసి చూసుకున్న వాళ్ళు, నామ నక్షత్రంతో చూసుకునే వాళ్ళకి లగ్నాలు కనెక్ట్ అవ్వవు.
లగ్నం సూట్ అవ్వదు. యా,
వాళ్ళకి ప్రశ్న జ్యోతిష్యం అని చెప్పి, వాళ్ళు అడిగిన సమస్యకి అప్పుడు ప్రశ్న వేస్తే, ఆ ప్రశ్నకి ఒక లెక్క కడతారు. ఆ లెక్కలో వచ్చినప్పుడు ఆ టైంకి ఏ లగ్నం నడుస్తుందో, ఆ లగ్నంతో వాళ్ళకి వేసిన ప్రశ్న ఆ పని అవుతుందా? అవ్వదా? అనేది చెక్ చేసి, అది లగ్నం వేసి చెప్తారు వాళ్ళకి.
రైట్
సో, ఇలా అయితే ఉంటుంది. సో, టైం అక్యురేట్‌గా ఉన్న వాళ్ళకి లగ్నం తెలుస్తుంది.
రైట్.
ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే సరిపోదు. దానికి టైం కన్నా అక్యురేట్‌గా వాళ్ళకుండాలి. సో, పలానా టైంలో పుట్టాము. ఈవినింగ్ 4:30కి పుట్టాము. 4:30కి ఆ రోజు ఏ లగ్నం నడుస్తుంది.
కొంతమంది ఒక గంట అండి 4:30 to 5:30 అంటారు. బాబు మారిపోతాయి లగ్నాలు.
హ్మ్. 4:30, 5:30 అంటే లగ్నాలు మారే అవకాశం ఉంది. ఒక్కోసారి సంధి లగ్నాలు పడతాయి.
ఉంటుంది, సంధి పడుతుంది.
సంధి లగ్నాలు పడితే జీవితంలో ఏది టేస్ట్ చేయలేరు వాళ్ళు.
అవునా?
అంటే ఆనందంగా ఉన్నా కదా ఎందుకు ఆనందపడలేకపోతున్నావు అంటే, అదే నాకు అర్థం కావట్లేదు అనేసని. అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అని చెప్పేసి చాలా ఇబ్బంది పడతారు.
అయ్యో, లగ్న సంధి ఉంటే ఇలా ఉంటుందా? అరే రే,
చాలా ఇబ్బంది. మామూలు ఇబ్బందులు కాదు. లగ్న సంధి వస్తే లైఫ్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో, జాతకం వైస్ మామూలుగా చూసే వాళ్ళకి చార్ట్‌లో చూసుకుంటే, ఆ!
ఓ,
బానే ఉంది మనది ఈ లగ్నం అనుకుంటారు. కానీ దాన్ని నంబర్స్ కౌంటింగ్ చేస్తాం కదా! నంబర్స్ అన్నీను. ఆవిడ ఎన్ని డిగ్రీస్ ఉన్నాయని చెక్ చేసినప్పుడు, ఆ డిగ్రీ గాని సంధిలో పడింది అంటే, ఇంకా లైఫ్ చాలా డిస్టర్బెన్స్.
డిగ్రీస్ వైజ్ చూసుకుంటారు కదా.
ఇక చెప్పలేం అది.
అరే అరే
అన్నీ మ్యాచ్ అవ్వవు. ఏ విషయాలు వాళ్ళకి చెప్పిన అది వింశోదయ దశలు కూడా మ్యాచ్ అవ్వవు.
రైట్.
ఇబ్బంది పడుతుంటారు. ఇలా రకరకాలమైన ఇబ్బంది పడడం వల్ల ఏం చేస్తారంటే జ్యోతిష్యులు అందరం కలిపి ఏం చేస్తామంటే అసలు లగ్నం గురించి మాట్లాడడం మానేసాం. సో నక్షత్రం ఇది, రాశి ఇది. సో నువ్వు ఇప్పుడు ఇది అంటే మేము సంధి లగ్నాలు పడినప్పుడు ఏమవుతుందంటే రెండు లగ్నాలకి కంపాటబిలిటీగా రెమెడీస్ ఇస్తాం వాళ్ళకి. ఇది చేయమ్మా, ఈ పరిహారం కూడా చెయ్యి అని చెప్పేసి. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి రెండింటిలో ఏదో ఒకటి ఎనర్జీ పనిచేసి ముందుకు వెళ్ళవచ్చు.
రైట్.
అందుకని అసలు లగ్నం అనేది తెలియదు ఎవరికైనా.
చాలా మందికి తెలియదు.
తెలీదు.
ఒకవేళ జాతకం చూపించుకున్నా కూడా.
ఇవాళ రోజు చాలా మందికి ఈజీగా ఓ లగ్నం తెలుసుకోవాలంటే ఓ date of birth, time of birth, ఒక కుండలి సాఫ్ట్వేర్ లాంటివి ఏవో సాఫ్ట్వేర్స్ ఇవాళ చాలా ఉన్నాయి కదా. ఆ సాఫ్ట్వేర్స్లో వాళ్ళ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ కూడా వేసుకుని, సో నేను నాకు జ్యోతిషం అనాలిసిస్ చేస్తున్నా, నాకు వచ్చు అన్న వాళ్ళకి లగ్నం ఈజీగా తెలుస్తుంది.
<laughs> రైట్. ఇక మిధున లగ్నం జాతకులు వీళ్ళ గురించి పరిపరి విధములుగా వినటం జరిగింది. నడిచే ఎన్సైక్లోపీడియా వాళ్ళు మాత్రమే మిధున లగ్నంలో పుడతారు అని, మరి ఎండ్ ఆఫ్ the day చాలా బ్రెయినీగా ఉంటారు అని వినటం జరిగింది. What is your analysis?
మిధున లగ్నం అనేది చాలా మంచి వాళ్ళన్న. లగ్నం అది బుధుడు లగ్నం అది. సో ద్విస్వభావ రాశి అది. అంటే ఏంటంటే వీళ్ళు దేనికైనా సిద్ధహస్తులు అనమాట. ఏ పనులు చేయడానికైనా. సో అది మంచి అవని చెడవని, ఇది మంచి చేయాలని రూల్ ఏం లేదు. అలాగే చెడు పనులు చేద్దాం చేయకూడదని రూల్ కూడా లేదు వీళ్ళకి.
Okay.
So వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు వెళ్ళగలుగుతారు. సో వాళ్ళకంటూ ఒక మైండ్ సెట్ అనమాట. ఏంటంటే నేను చేసేది న్యాయమా ధర్మం అని వాళ్ళకి వాళ్ళే అనాలిసిస్ చేసుకునే శక్తి ఉన్నవాళ్ళు. సో చాలామంది ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు చాలా మంచి భక్తి, పూజ, సేవ, ప్రజలకి ఏదో ఒకటి చేసి పెట్టాలనే తపన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటి ఇదే లగ్నంలో పుట్టిన వాళ్ళు ప్రజలు పీల్చు తినే వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే లగ్నం మళ్ళీ. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళది అంటే మళ్ళీ దానికి అక్కడ జాతకంలో లగ్నంతో పాటు ఎవరెవరు గ్రహాలు ఎలా చూస్తున్నాయి, చూపులు ఎలా ఉన్నాయి, దీన్ని బట్టి ఉంటుందన్నమాట.
గ్రహస్థితి కూడా. రైట్.
కాకపోతే మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి మెయిన్ ఏంటంటే తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి.
తెలివితేటలు,
ఏ పనైనా ఎలా చేయాలనేది వాళ్ళ దగ్గర ఈజీగా ఉంటుంది.
బ్రెయినీస్.
బ్రెయిన్స్ మామూలుగా కాదు.
<laughs>
అంటే మనం ఒక సమస్య చెప్తే వీళ్ళు దానికి పరిష్కారం వెంటనే చెప్పేస్తుంటారు, ఇది పరిష్కారం అని చెప్పేసి. బాధపడడం కానీ, అయ్యో కుంగిపోవడం కానీ, మనం చేయలేమని అనుకోవడం కానీ, నా వల్ల కాదనడం కానీ, ఇలాంటివి ఏమి వీళ్ళ దగ్గర నుంచి రావు. చేసుకొని వెళ్ళిపోతారు. కొంతమందికి జాతకంలో యోగాలు సరిగా లేనప్పుడు మిథున లగ్నం పడినప్పుడు కూడా చాలా మొండిగా తయారవుతారు. బాగా తాంత్రిక పూజలు ఎక్కువగా చేస్తుంటారు. తాంత్రిక విద్యలో వాళ్ళు దానికే ఎడిక్ట్ అవుతుంటారు వాళ్ళు బాగా. ఎందుకంటే మాకు మనిషిని చూస్తే నీకు ఈ లక్షణాలు ఉన్నాయి, నీకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేస్తుంటారు వాళ్ళు. నిజంగా వాళ్ళకి అది తెలుస్తుంది. అమ్మో అవును, మీరు ఎలా చెప్పారు మాకు అని అనేసి, నాకు అది కనెక్ట్ అవుతుంది అని చెప్పేసి అని చెప్తుంటారు.
ఇంట్యూషన్ పవర్ ఉంటుందా?
సో అంటే వాళ్ళకి ఉన్న తెలివితేటలు ఇలా యూజ్ అవుతాయి. అంటే ఇది
అకల్ట్
మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఈజీగా. ఇంట్రెస్టు ప్లస్ ఏంటంటే మానసికంగా దగ్గరగా ఉంటారు వాటికి ఎక్కువగా వాళ్ళు కొంతమంది. అని అన్ని జాతకులు అందరూ ఉంటారని కాదు. మిధున లగ్నంలో పుట్టిన వాళ్ళకి 90% అవకాశం ఉంది.
రైట్.
వీళ్ళు బాగా అటాచ్ అవ్వడం, శాస్త్రాల మీద గాని, కొన్ని శాస్త్రాల్ని వెతికి తీయడంలో వీళ్ళు ముందుంటారు. సో, మనం వెతుకుదాం. అసలు అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి. ఎందుకంటే క్రియేటివిటీ అని చెప్పేసి అంటాం. మిథున రాశి అంటేనే క్రియేటివిటీ అని చెప్తూ ఉంటాం కదా! కాకపోతే ఏంటంటే మిథున లగ్నం అన్నప్పటికి ఏమవుతుందంటే ఇంకా మొండిగా తయారవుతారు వాళ్ళు. ఖచ్చితంగా చేసి తీరాల్సిందే, చేసుకోవాల్సిందే అని చెప్పేసి. ఫైనల్‌గా వీళ్ళు మంచివాళ్ళా? చెడ్డవాళ్ళా? అంటే మంచివాళ్ళే. చెడ్డవాళ్ళైతే కాదు. కాకపోతే ఏంటంటే కొన్ని సిట్యుయేషన్స్‌ని మనుషుల్ని అలా మార్చేస్తానప్పుడు వీళ్ళకి ఆ అటాచ్‌మెంట్స్, తిరిగే వాతావరణం చాలా ఇంపార్టెంట్. వీళ్ళు భక్తి, పూజ, శ్రద్ధ దాంట్లో ఎక్కువ తిరిగారనుకోండి. సో, దానికి సంబంధించినవన్నీ అనాలిసిస్ చేస్తారు బాగా. ఇది ఇలా చేసుకోవచ్చు, ఈ పూజ విధానం ఇలా చేయొచ్చు, ఇంకా దీనికి ఇలా రాసుంది శాస్త్రంలో అని వెతికి తీస్తారు. అదే ఒక మాఫియాలో తిరిగారనుకోండి, దాంట్లో ఎలా మాఫియా చేయొచ్చు అనేది రూల్ చేస్తారన్నమాట.
ఓ ఓకే, వాళ్ళు వెళ్ళే పాత్ని బట్టి ఉంటుంది అంతే.
కంపల్సరీగా.
ఏ పాత్ అయినా కూడా సిద్ధహస్తులుగా ఉంటారు.
సిద్ధహస్తులు.
అమ్మ బాబాయ్. Right
మిథున లగ్నం అంటేనే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అందుకని అంత ఈజీగా ఓకే. వీళ్ళు మంచి వాళ్ళని అని చెప్పలేము. అలాగే చెడ్డవాళ్ళని చెప్పలేము. కాకపోతే ఏంటంటే బేసిక్‌గా బుధుడు అనే మాత్రం ఏంటంటే బేసిక్‌గా ప్రతి విషయాన్ని అనాలిసిస్ చేయడం తప్ప వాళ్ళకి వేరే విషయం ఉండదు. మనసులో ఒక కుళ్ళు కుతంత్రాలు గాని చేయాలని ఉండదు. వాళ్ళకి అనాలిసిస్ ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేస్తే బావుంటుందని ఐడియాస్ ఇవ్వడం. ఐడియాలజీ బాగా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అందువల్ల వీళ్ళకి కొంచెం కమర్షియల్‌గా కొంతమంది అంటారు. నువ్వు ప్రతిదానికి లెక్కలు వేస్తూ ఉంటే లెక్కలు కడితే ఎలా జీవితాలు అని చెప్పేసి. కానీ వీళ్ళు లెక్కలు కట్టే మనుషులు కాదు. ప్రతి విషయానికి సమస్యకి పరిష్కారం చెప్తారు.
right right, that's beautiful అసలు. అయితే వీళ్ళు చెయ్యకూడని పనులేంటి ఎట్టి పరిస్థితుల్లో జీవితంలో?
100% చేయకూడని పనులు ఏంటంటే ఎప్పుడు కూడా మనకు కాని సబ్జెక్ట్ అంటే తాంత్రిక విద్యలు గాని, మనకు తెలిసిన ఎదుటి వాళ్ళు చెడు జరుగుతాను గానీ, అవి అనాలిసిస్ చేసినప్పుడు అది నిజంగా చెడు అవుతుంది అంటే వీళ్ళు మానేయాలి. ఎందుకంటే వీళ్ళకి అన్నీ బాగుంటాయి గానీ లైఫ్ పార్ట్నర్స్ అంత హ్యాపీగా ఉండరు. భార్యదే గాని భర్తకు గాని, మంచి భార్య గాని, మంచి భర్త గాని దొరకడం కష్టం. ఒకవేళ దొరికితే వాళ్ళ మధ్యలో మిస్ అయ్యి చనిపోవడం గాని, లేకపోతే విడిపోవడం గాని, మళ్ళీ వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి గాని, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి మెయిన్ ఏంటంటే ఎక్కువ పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇలా ఈ లగ్నంలో ఉన్నవాళ్ళు. కొంతమంది పెళ్లి చేసుకోమని మొండికేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు మాకు పెళ్ళే వద్దు, అసలు పెళ్లి చేసుకోండి చేసే సంసారంతో బాధపడే కంటే హ్యాపీగా రిలాక్స్‌గా ఉండడం బెటరు అన్ని లెక్కలు వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో, ఇలాగా డిఫరెంట్‌గా ఉన్నాయి కనుక ఖచ్చితంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే భగవంతుడి ఆరాధన ఎప్పుడు చేస్తారు వీళ్ళు. కొంచెం ఇంకొంచెం ఎక్కువగా అది రాంగ్ అని తెలిసి ముట్టుకోకూడదు.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మిథున లగ్న జాతకులకి డెఫినెట్ గా ఇది ఉపయోగపడాలి ఈ వీడియో అని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక లగ్నం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి, నమస్తే.
తప్పకుండా. శ్రీమాత్రే నమః.